ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్రయాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి.
కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత మహిమాన్వితమైనదని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ పౌర్ణమి రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు దరిచేరుతాయి. ఇందులో భాగంగా మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, ఏకాదశ రుద్రాభిషేకాలు చేయించుకున్నట్లయితే కోటి జన్మల పుణ్యం ప్రాప్తిస్తుంది అని మన ఋషులు చెప్పారు. అంతేకాకుండా పౌర్ణమి రోజున కేదారేశ్వర వ్రతమును చేసినట్లయితే అత్యంత శుభం చేకూరుతుందని, అష్టైశ్వర్యాలు కలుగుతాయని, వివాహ సంతాన యోగాలు కలుగుతాయని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున సన్నిహితులకు కార్తీక పురాణ పుస్తకాలను దానం చేసుకున్నట్టయితే మహిళలు తన సౌభాగ్యం కోసము పసుపు కుంకుమ అంటే పుస్తకంతో పాటు పసుపు కుంకుమ పుష్పము తాంబూలంతో పాటు ఈ పుస్తకాలను కూడా దానంగా ఇవ్వడం విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా దేవాలయాల్లో సహస్రలింగార్చన, మహాలింగార్చన చేసిన వారికి సర్వ శుభాలు ప్రాప్తిస్తాయని పురాణవచనము. నదులలో కుదరలేనప్పుడు మన ఇంట్లోనే స్నానం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ప్రాతకాలమునే లేచి స్నానం చేసే ముందు గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతీ నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు అనే ఈ శ్లోకాన్ని చదువుకుని స్నానం చేయాలి. ఆ తర్వాత దీపారాధన అనేది చేస్తారు. ఇంట్లో కాని పక్షంలో శివ విష్ణు దేవాలయాల్లోనూ లేదా ఇంట్లో కూడా రెండింట్లోనూ దీపాలు కనుక వెలిగిస్తే విష్ణువు ఆలయాల్లో గోపురం మీద లేదా ధ్వజస్తంభం ఎదుట, తులసికోట దగ్గర, దేవుడి సన్నిధంలోనూ ప్రమిదల్లో ఉసిరికాయల దీపం బియ్యపిండితో చేసిన ప్రమిదలతో పాటు దీపాలు వెలిగించాలి. ఈ దీపాలను చక్కగా కుంకుమ పూలతో అలంకరించుకొని వెలిగించాలి. శివాలయాల్లో ధ్వజస్తంభం మీద నందాదీపం అనే పేరుతో అఖండ దీపాన్ని, ఆకాశదీపం అనే పేరుతో ఎత్తైన ప్రదేశాల్లో వేలాడదీస్తారు. ఇలా చేయడం చాలా పుణ్యప్రదము, అష్టైశ్వర్యాలు కలుగుతాయని వైజ్ఞానిక పరంగా ఆలోచించినట్టయితే కార్తీక దీపాలను వెలిగించే ఈ దీపాల వల్ల వచ్చే వాయువుల వల్ల వాతావరణంలో కాలుష్యాన్ని తగ్గించి వాతావరణం శుద్ధి అవుతుంది అని, తద్వారా మనకు ఆరోగ్యం చేకూరుతుంది అని మన ఋషులు మనకు ఈ విషయాన్ని ప్రస్తావించారు. ఈరోజు ఆచరించే వ్రతాలలో భక్తేశ్వర వ్రతం ఒకటి. ఇది స్త్రీలకు సౌభాగ్యం కలిగిస్తుంది. భక్తురాలి కోరికను మన్నించి వరాలిచ్చే వ్రతం కాబట్టి దీనికి భక్తేశ్వర వ్రతం అనే పేరు కలిగింది. ఇంతటి మహిమ కలిగిన ఈ కార్తీక వ్రతాన్ని, ఈ కార్తీక పౌర్ణమిని మనం ఆచరించి ధన్యులమవుదాము. నమస్తే.